సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని 5వ వార్డ్ రైమాత్ నగర్ కాలనీలోని శ్రీ సాయి హాస్పిటల్ యాజమాన్యం నాగశ్రీ మరియు ప్రవీణ్ కుమార్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. హాస్పిటల్ యాజమాన్యం ప్రవీణ్ కుమార్ రెడ్డి మైనార్టీలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ మరియు బిఆర్ఎస్ నాయకులు సమీ, వార్డ్ మైనారిటీ పెద్దలు, మైనారిటీలు పాల్గొన్నారు.